హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. హిందూ panchangam ప్రకారం ఈ సంవత్సరం అక్టోబర్ మూడవ తారీఖు నుండి దేవీ శరన్నవరాత్రులు మొదలై అక్టోబర్ పన్నెండున విజయదశమి నాడు ముగియనున్నాయి. ఈ తొమ్మిది రోజులలో దుర్గామాతను తొమ్మిది ప్రత్యేకమైన రూపాలలో అలంకరించి పూజలు చేస్తారు. ఈ నవరాత్రులలో అమ్మవారిని ఆరాధించడం వలన ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా సుఖ సంతోషాలు, సౌభాగ్యాలు పెరుగుతాయని నమ్మకం. నవరాత్రుల వేళ కొన్ని ముఖ్యమైన వస్తువులను కొనుగోలు చేసి మీ ఇంటికి తీసుకురావడం వలన దుర్గాదేవి అమ్మవారి యొక్క ఆశీర్వాదంతో విపరీతమైన ధనలాభం లభిస్తుంది. మీ ఇంటికి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. కాబట్టి మీ ఇంటికి ఉన్న కష్టాలన్నీ తీరిపోయి సర్వ సౌఖ్యాలు లభించాలంటే ఈ దసరా వచ్చేలోపుగా మీ ఇంటికి ఎటువంటి వస్తువులను తెచ్చుకోవాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇప్పుడు చెప్పేటటువంటి ఈ వస్తువులలో కనీసం రెండు వస్తువులను అయినా సరే మీ ఇంటికి తెచ్చుకోండి. దుర్గామాత చాలా సంతోషిస్తుంది. మరి ఆ వస్తువులు ఏమిటి అంటే, మొదటిది మీ ఇంటికి తెచ్చుకోవాల్సిన వస్తువు ఏమిటంటే తులసి మొక్క. ఈ తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ అమ్మవారి నవరాత్రుల్లో ఒక తులసి మొక్కను తెచ్చుకొని మీ ఇంటి ఈశాన్య దిశలో పెట్టి నవరాత్రుల తొమ్మిది రోజుల పాటుగా తులసి మొక్క చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం లభిస్తుంది. ఈ ఏడాదంతా దుర్గమ్మ ఆశీర్వాదం వలన మీ ఇంట్లో డబ్బు కష్టాలు అనేవి అస్సలు ఉండవు. మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా మీ ఇంటికి తులసి మొక్కను తెచ్చుకోండి. ఈ నవరాత్రుల్లో అన్నిటికంటే ముఖ్యంగా దుర్గాదేవి పటాన్ని తెచ్చుకొని మీ పూజా మందిరంలో పెట్టుకోండి. ఎందుకంటే ఈ నవరాత్రుల్లో తొమ్మిది రోజుల పాటుగా దుర్గాదేవి భూమిపైన తిరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో దుర్గామాత చిత్రపటాన్ని తెచ్చుకొని మన పూజా మందిరంలో పెట్టుకుంటే అమ్మవారు మీ ఇంట్లోనే ఖచ్చితంగా కొలువై ఉంటారు. మీ కుటుంబం పైన అమ్మవారి ఆశీర్వాదము ఉంటుంది. మీ ఇల్లంతా కూడా అష్టైశ్వర్యాలతో నిండి ఉంటుంది. అలాగే ఈ నవరాత్రులలో ఆడవాళ్ళు తమ పుట్టింటి వారి నుంచి ఒక చీర, జాకెట్ని పెట్టించుకోండి. ఇలా చేయడం వలన స్త్రీలకు దీర్ఘకాలిక సౌభాగ్యము లభిస్తుంది. మీ భర్త యొక్క సంపాదన విపరీతంగా పెరిగిపోతుంది. మీ ఇంటి ఆదాయము అనేది బాగా పెరుగుతుంది. ఈ నవరాత్రులలో స్త్రీలు తమ పుట్టింటి నుండి బెల్లముని కూడా తెచ్చుకోండి. పుట్టింటి నుంచి బెల్లముని గనక తెచ్చుకుంటే వారసత్వపు ఆస్తి కలిసి వస్తుంది. మీ ఆస్తిపాస్తులు రెట్టింపు అవుతాయి. ఎవరైతే విపరీతమైనటువంటి ఆర్థిక పరంగా ఇబ్బంది పడుతున్నారో, అప్పుల సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ నవరాత్రులలో ఒక తామర పుష్పాన్ని తెచ్చి ఈ పూజా మందిరంలో ఉన్న లక్ష్మీదేవి యొక్క చిత్రపటానికి తామర పుష్పాన్ని పెట్టి పూజిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి నాట్యం చేస్తుంది. ఇక మీకు ఆకస్మిక ధనలాభం వరిస్తుంది. మూడు నెలల్లోనే మీ ఆర్థిక కష్టాలన్నీ తీరిపోతాయి. అంతటి శక్తి తామర పుష్పానికి ఉంటుంది. ఎందుకంటే తామర పువ్వు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమట. స్వస్తిక్ చిహ్నం అనేది చాలా శక్తివంతమైనది కాబట్టి ఈ నవరాత్రులలో వచ్చేలోపు మీ ఇంటి గుమ్మం ముందు పసుపుతో స్వస్తిక్ చిహ్నాన్ని వేయండి. మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే ముక్కోటి దేవతలందరూ సంతోషించి మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ ఇంటిని రక్షిస్తూ ఉంటారు. అలాగే నవరాత్రుల్లో ఖచ్చితంగా పసుపుని మరియు కల్లుప్పుని కొనండి. ఈ పసుపుని పూజల్లో ఉపయోగించవచ్చును. ఇకపోతే మీ ఇంటి ఈశాన్య దిశలో కొద్దిగా కల్లుప్పుని వేయండి. ఈశాన్యంలో కల్లుప్పుని వేయడం వలన మీ ఇంట్లో ఉన్నటువంటి దారిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. దుర్గామాతకి ముఖ్యంగా అలంకరణ వస్తువులు అంటే చాలా ఇష్టం కాబట్టి మీరు ఈ నవరాత్రుల్లో ఇంట్లో పూజను చేసేటప్పుడు దుర్గాదేవి యొక్క చిత్రపటం ముందర అలంకరణ వస్తువులను పెట్టి పూజిస్తే దుర్గామాత ఎంతగానో సంతోషపడి మీ ఇంటి పైన వరాల జల్లులు కురిపిస్తుంది. అలంకరణ వస్తువులైనటువంటివి గాజులు, ముక్కు పుడక, కాటుక, పసుపు, కుంకుమలు ఇలాంటి అలంకరణ వస్తువులను తీసుకువచ్చి మీ పూజా మందిరంలో ఉన్నటువంటి అమ్మవారి చిత్రపటం ముందర పెడితే దుర్గాదేవి ప్రసన్నురాలవుతుంది. ఇక మీ ఇంట్లో సుఖ సంతోషాలు చేకూరుతాయి. ఈ నవరాత్రులు తొమ్మిది రోజుల పాటు మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో కొద్దిగా పసుపును వేసుకుని స్నానం చేస్తే మీ జాతకంలో ధనరేఖ భవిష్యత్తులో మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. మన హిందూ ధర్మంలో నెమలిక చాలా పవిత్రమైనది కాబట్టి మీ ఇంటికి ఒక నెమలికను తెచ్చుకొని పూజా మందిరంలో పెట్టుకోండి. ఈ నవరాత్రులలో పూజ చేసేటప్పుడు మీ పూజా మందిరంలో ఉన్నటువంటి అమ్మవారి చిత్రపటానికి నెమలికతో గాలిని విసరండి. ఈ నవరాత్రులలో ఎవరైతే ఈ విధంగా చేస్తారో అలాంటి వారి ఇళ్లల్లో ఖచ్చితంగా దుర్గమ్మ కొలువై ఉంటుంది. మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. ఈ నవరాత్రులలో తొమ్మిది రోజుల పాటు మీ పూజా మందిరంలో ఖచ్చితంగా అక్షింతలను పెట్టుకోవాలి. పూజా మందిరంలో పెట్టిన అక్షింతలకు అత్యంత దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఈ నవరాత్రులలో ఇంట్లో పూజ చేసుకొని అక్షింతలను మీ తలపైన వేసుకుంటే అమ్మవారి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. దుర్గామాతకి ముఖ్యంగా నిమ్మకాయలంటే చాలా ఇష్టం కాబట్టి ఈ నవరాత్రుల్లో నిమ్మకాయ దండను అమ్మవారికి సమర్పిస్తే అమ్మవారి చల్లని చూపు మీ ఇంటిపైన ఉంటుంది. ఈ నవరాత్రుల్లో ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఒక నిమ్మకాయను పెట్టుకోండి. పూజా మందిరంలో నిమ్మకాయ ఉంటే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితము లభిస్తుంది. ఈ నవరాత్రుల్లో ముఖ్యంగా మీ ఇంటికి వెండి వస్తువులను తెచ్చుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి నాట్యం చేస్తుంది. వెండి అంటే లక్ష్మీదేవికి చిహ్నంగా భావిస్తారు.
అందుకని ఈ నవరాత్రుల్లో ఏదైనా ఒక వెండి వస్తువును తెచ్చి మీ పూజ గదిలో పెట్టుకుంటే మీకు డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. సంపదలకు దేవత అయినటువంటి లక్ష్మీదేవి ఈ నవరాత్రులు తొమ్మిది రోజుల పాటు వైకుంఠాన్ని వదిలి భూమిపైకి వస్తుందట. భక్తులు తనకు చేసే పూజలను వీక్షిస్తూ నైవేద్యాలను ఆరగిస్తూ భక్తులపైన తన అనుగ్రహాన్ని కరుణిస్తుంది. కాబట్టి మీ ఇంటిపైన లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలంటే ఈ నవరాత్రుల్లో ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చి మీ పూజా మందిరంలో పెట్టుకోండి. విగ్రహం తెచ్చుకోలేని వాళ్ళు లక్ష్మీదేవి చిత్రపటాన్ని తెచ్చుకోవచ్చు. దీని ద్వారా ధనలక్ష్మి మీ ఇంట్లో తాండవిస్తుంది. మీ ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో నిండి ఉంటుంది. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఈ నవరాత్రులలో గోమాతకి ఆహారాన్ని తినిపిస్తే లక్ష్మీదేవికి పరమాన్నం తినిపించినంత పుణ్యము లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.